చెప్పేవి శ్రీరంగ నీతులు, చచ్చేవి దొమ్మరి గుడిసెలు అన్నట్టుగా ఉంటుంది మన చంద్రబాబు నీతి. అవసరార్థం వాడుకోవడం, అనంతరం వారిని కూరలో కరివేపాకులా తీసేయడం చంద్రబాబుకు వెన్నుపోటుతో పెట్టిన విద్య. ముఖ్యంగా తన దగ్గరున్న బలమైన పచ్చ మీడియాను పట్టుకొని ప్రత్యర్థులను బలహీనపరచడం, వారిని కించపరిచి వ్యక్తిత్వ హననం చేసి రాజకీయాల్లోంచి వైదొలిగేలా చేయడం చంద్రబాబు ఎల్లో మీడియాకు అలవాటు. తాజాగా చంద్రబాబు ఇప్పుడు సోషల్ మీడియాలోని వైసీపీ యాక్టివిస్టులపై పడ్డారు. జగన్ను బండబూతులు తిట్టిస్తూ సోషల్ మీడియాలో రెచ్చిపోయే టీడీపీ సోషల్ మీడియాను సుద్దపూసగా అభివర్ణించిన చంద్రబాబు తన ప్రత్యర్థి జగన్ తరపున మాట్లాడే వైసీపీ వీరాభిమానులకు మాత్రం లైవ్ లో చూపిస్తూ నానా యాగి చేస్తున్నాడు. తాజాగా జగన్ను ఆర్థిక ఉగ్రవాద అంటూ సంబోధించిన చంద్రబాబుపై ఓ జగన్ అభిమాని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి చంద్రబాబును తిట్టిపోశాడు. దానికి తెగ హర్ట్ అయిపోయిన బాబుగారు ఆ బూతు పదాన్ని పెద్ద స్క్రీన్ పై చూపించి మరీ తాను కూడా బూతులు మాట్లాడాడు. అంత లైవ్ లో ఆ మాటలు ఒక మాజీ సీఎం అయ్యుండి ఎలా మాట్లాడతావంటూ నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ నీకు నేర్పించింది ఇదేనా అంటూ తిట్టిపోస్తున్నారు. బాబుకు కనీసం ఇంగితం మర్యాద లేదని అంటున్నారు.
ఇది ఆర్థిక ఉగ్రవాది జగన్ అంటున్నావే, నీ అమ్మ ఆస్తి ఏమన్నా రాసిచ్చావా బేవార్స్ లంజ? ఎంత బాధేస్తుందండి. లేక మీరు ఇవ్వకుండానే జగన్ ఏమైనా మీ ఆస్తి దెంగాడా?
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.